Conclude చేస్తే ఒక చిన్న పాయింట్ ఇండస్ట్రీకి సంబంధించింది. ఈ సినిమాకి సంబంధించి నిన్న కలెక్షన్స్ మీద కొన్ని వైరల్ అవుతూ ఉంటే వైసీపీ వాళ్ళు క్రెడిట్ ఇవ్వాలని చెప్పేసి సోషల్ మీడియాలో కొంతమంది, అంటే నేను ఒక మీడియా పేరు చెప్పను, కొన్ని వార్తలు చెప్తూ ఉన్నాయి. ఆ ఫ్లాప్ అయిన సినిమాని కూడా చెప్తూ చెప్తూ వాళ్ళు కలెక్షన్ చేశారని. ఏంటి ఈ సినిమా లాజిక్ని పొలిటికల్ లాజిక్స్గా మిక్స్ చేసి ఈ చిచ్చు పెట్టే ప్రయత్నం అనుకోవాలా, లేదంటే కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి చేసినటువంటి అంశం అనుకోవాలా?
ఇంకా అయిపోయింది. జనరల్ బేసిక్గా అల్లు అర్జున్ వైసీపీకి అనుకూలం, మెగా ఫ్యామిలీ నుంచి డివేట్ అయ్యి వెళ్ళిపోయినాడు అనే ప్రచారం చేయడానికి ట్రై చేసినారు. కానీ మెగా ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సక్సెస్ అయిపోయిన తర్వాత సినిమాలో సక్సెస్ కదా ప్రామాణికం, ఎవరు ఫ్యామిలీ అనే తర్వాత మెగా ఫ్యామిలీ కాదని చెప్పిన తర్వాత సక్సెస్ అయితే ఆయనకన్నా బెటర్ అయిపోతాడు కదా.
అవును, అంతే కదా.
కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది. కాకపోతే శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా చక్ర మన రవిచంద్రారెడ్డి ఫ్రెండ్, ఆయన భార్య ఈయన భార్య బంధువులు, సమ్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, ఆ రకంగా వాళ్ళ కుటుంబ సన్నిహితం ఉంది.
శిల్పారవి.
ఆయన గెలవాలని కోరుకున్నాడు, తప్పేంటి? ఆయన వైసీపీని సమర్థించడం కరెక్టా తప్ప వైసీపీని సమర్థించలా. శిల్పారవి కోటేమి కూడా చెప్పలా. ఆడు వచ్చినాడు, ఇంటికి వెళ్ళాడు, పలకరించాడు, టిఫిన్ భోజనం చేసినాడు, నా ఫ్రెండ్ గెలవాలని కోరుకుంటాను మైక్లో, పబ్లిక్గా కాదు మాట్లాడేది. దాని ఉద్దేశం నన్ను అభిమానించాడు ఆయన కోటేయమని, దాంట్లో డౌట్ ఏం లేదు. ఏం ఆయన ఫ్రెండ్ గెలవాలని ఒక రాజకీయ పార్టీ గెలవాలని కోరుకుంటే ఒక పౌరుడిగా తప్పేంటి? ఆయన ఎందుకు సమర్థించాడో, ఎట్లా సమర్థిస్తావు వైసీపీని ప్రశ్నించుకో, తప్పలేదు.
తప్పలేదు.
మరి మన Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు సమర్థించడం కరెక్ట్ అయినప్పుడు ఆయన ఎందుకు సమర్థించకూడదు? ఎవరు రాజకీయ అభిప్రాయం వాళ్ళది, అట్లా చూడాలి తప్ప.
అంతే కదా.
ఆ రోజు టార్గెట్ చేసినారు Pawan Kalyan, చంద్రబాబు అందులో అధికారానికి వచ్చినప్పుడు డిప్యూటీ సీఎం అయినాడు, మా దగ్గరకు రావాలి కదా అందరూ అనే ధోరణి, అహం సినిమా వాళ్ళకి అది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ అహంతో ఇప్పుడు కూడా రావడానికి, మళ్ళీ సినిమా వచ్చింది అప్పుడైనా రాకుండా వాళ్ళు కదా, అప్పుడు రాలేదు. ఇది దేశవ్యాప్తంగా 12,000 స్క్రీన్లో రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉంటే 700-800 స్క్రీన్లు ఉన్నాయి.
అవును.
700 స్క్రీన్లు ఆపేసినా కూడా ఆయన ఏం భయపడు. కాబట్టి అట్లాంటి సినిమా 60 భాషల్లో సినిమా వస్తే ఇంటర్నేషనల్గా ఆయన ఏం చేయగలరు? కాబట్టి ఇట్లాంటి విపరీత పోకలకు పోయి నష్టపోయినారు.
అంతే కదా.
ఇంకా సహజంగా చివరి అస్త్రం కలెక్షన్ లేవు, కలెక్షన్ లేవు అంటారు. అది కూడా ఇప్పుడు వీక్ అయిపోయింది. ఇప్పుడు చివరకు కొన్ని మీడియా ఛానల్ సంబంధం లేని దిశలో మా క్రియేటివ్గా పోతుంది వైసీపీ అని. వైసీపీ క్రియేటివ్ ఎవరు ఇచ్చినారు? వైసీపీ వాళ్ళు ఇలా మీరు ఇచ్చితే వచ్చింది. వైసీపీ వాళ్ళకి అంత తెలివితేటలు లేవు. వీళ్ళు మీడియా వాళ్ళు తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉండే వాళ్ళే అల్లు అర్జున్ వెనకాల జగన్ ఉన్నాడు, జగన్ ఉన్నాడు మనమే చెప్తే సంబంధం లేకుండా సక్సెస్ అయ్యేసరికి జగన్ గెలిపించాడు అంటారు.
<laughs> ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసింది మీరు అల్లు అర్జున్, ఆయన ఏం వేసుకోవాలా? ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఏమో శాపనార్థాలు, బ్లాక్మెయిలింగ్లు, బెదిరింపులు, ఆ తర్వాత ఏమో సక్సెస్ ఫెయిల్ అయిపోయింది సినిమా లేవని, ఇప్పుడు వచ్చేసేసరికి ఇది అల్లు అర్జున్ సినిమా చూశారు కానీ ఈయనకేమో సంబంధం జగన్కి అని. కాబట్టి వాళ్ళు విపరీత పోకలే దీనికి పరిస్థితి కారణం అని అనుకుంటున్నాను.
Right sir, thank you sir, thank you very much. ఇది పురుషోత్తం రెడ్డి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PrajaChaithanyam.